బాబాయ్, రే బాబాయ్.
ఎవరు?
నేనురా బాబాయ్, బాగున్నావా?
రాముడు,
ఏమిట్రా ఏమిటలా అయిపోయావు?
నువ్వేనా?
నేను నీ రాముని.
నువ్వు బతికి ఉన్నావా?
నేను బతుకుండేమిట్రా? ఏం నువ్వు మాట్లాడుతుంది?
రాముడు, ఇట్రా ఇట్రా, కూర్చో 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 చెప్తా. రే, నువ్వు చచ్చిపోలేదా?
నేను చచ్చిపోవడం ఏమిట్రా? ఎలా జోకు నువ్వు. ఒరేయ్, నీలాంటి స్నేహితుల అభిమానం, నీ చెల్లెలి సౌభాగ్యం, నా కొడుకుల అనురాగం ఉన్నంత వరకు చావు నా దగ్గర రానే రాదురా.
నిజంరా, నువ్వు చచ్చిపోయావని తెలిసి బాధపడ్డాను. ఇప్పుడు నువ్వు బతుకున్నావని తెలిసి మరీ బాధపడుతున్నాను రా.
ఏమిట్రా, ఏమైంది?
ఇంకా ఏం కావాలరా? బతుకున్న తండ్రి చచ్చిపోయాడని చెప్పి డెత్ సర్టిఫికెట్లు చూపించి సాక్ష్యం కోసం పిండాకుడు కూడా పెట్టదని నీ కొడుకులు తండ్రి మాట జవదాటని ఆ శ్రీరామచంద్రుడు కూడా దాటిపోయి చరిత్ర సృష్టించారా.
నేను చచ్చిపోయానని చెప్పి నా కొడుకులు పిండాకుడు కూడా పెట్టారా?
ఇంకా నయం, బతుకుండగా నీకు కూడు పెడతారో లేదో తెలియదు గాని నీకు పిండాకూడైనా పెట్టినందుకు సంతోషించు. కొడుకులు తలకొరివి పెడతారని, వాళ్ళు నిన్ను ప్రమోషన్ మీద స్వర్గానికి పంపిస్తారని ఇన్నాళ్ళు ఎగిరి పడేవాడివిగా. పో, వెళ్ళి వాళ్ళు పెట్టిన పిండాకుడు ఎక్కడుందో వెతుక్కొని దాని మీద చిటికెడు విషం తల్లి మింగేరా. స్వర్గం సంగతి ఎలా ఉన్నా నీకు ఈ నరకం బాధ తప్పుతుందిరా. పోరా, పో.
నేను చచ్చినట్టు దొంగ సర్టిఫికెట్లు సృష్టిస్తారా? నా పీపు నా పెన్షన్ తీసేసుకుంటారా మిమ్మల్ని?
ఏ నువ్వు చావా? రేపు నువ్వు చస్తే పిఎఫ్ మాకెవరా? ఎప్పుడు బ్రతికుండడానికి నువ్వు ఆయన అమృతం తాగావా?
మిమ్మల్ని నరికి పారేస్తాను, చంపి పారేస్తాను.
వదులు.
కొడుకురా కాదురా, నా పాలిట తీసేస్తాను.
నీకే.
ఆయన వదలండి రా.
ముసలాడివి నీకే ఇంత ఆవేశం ఉంటే కుర్రాల్లో మాకెంత ఉండాలి? తిరగబడి కొడితే చస్తావా నాగం.
ఆయన వదలండి రా. వదలండి. ఏమండి? ఏమండి? ఏమైందండి? ఎందుకు వాళ్ళతో గొడవ పడుతున్నారు? ఏమండి?
మర్యాదగా బయటికి వెళ్తావా లేదా?
ఒరేయ్, ఆయన వదలండి రా. ఏమండి? ఒరేయ్ దౌర్భాగ్యులారా, ఈయన జీవితం అంతా సంపాదించింది మీకే దారపోసారు కదరా. ఎందుకురా మీ నాన్నను మోసం చేశారు?
లేకపోతే మమ్మల్ని మోసం చేస్తారని.
లోకులు కాకులై కూస్తే రేపు మీ మనసు మరి మీ కూతురికి ఆస్తి పంచాలనే ఆలోచన మీకొస్తే మా గతేం కావాలి?
అందుకనే మిమ్మల్ని కావాలని తీర్థయాత్రలకు పంపించి ప్రపంచం దృష్టిలో మీరు చచ్చారని నమ్మించాం.
ఓరి పాపాత్ములారా, అందుక మమ్మల్ని తీర్థయాత్రలకు పంపింది.
లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళి పుట్టెడు పుణ్యం మూట కట్టుకొస్తారానా?
తమ్ముడు చెప్పింది కరెక్ట్.
చచ్చిన తర్వాత పెట్టే కొరివి బతికుండగానే పెట్టి పున్నామ నరకంలోకి తోసేవాళ్ళు కొడుకులని అర్థం చేసుకోపోవడం ఈయన తప్పు. ఈ వయసులో చేతికి ఆసరా అవుతారనుకున్న కన్ను కొడుకులే పావులై కాటేస్తారని తెలుసుకోలేకపోవడం ఈయన చేసిన పెద్ద తప్పు. వద్దు, మీ ముఖాలు మాకు చూపించొద్దు, వెళ్ళిపోండి, మా ఇంట్లోంచి వెళ్ళిపోండి. మీరు లోపల పదండి.
ఆగండి. ఏంటి మా ఇల్లు మా ఇల్లు అంటున్నారు? ఈ ఇల్లు మాకు రాసిచ్చినట్టు ఆయన ఎప్పుడో సంతకం పెట్టాడు.
పచ్చి అబద్ధం, వాడి మాట నమ్మద్దు, నేను రాయలేదు.
అప్పుడే మర్చిపోయావా? ఆ రోజు యాత్రలకు వెళ్ళేటప్పుడు రాసావు, గుర్తు తెచ్చుకో.
సీత, నీ కొడుకులు పెద్ద కుట్ర చేశారు, నమ్మించి మోసం చేశారు.
ఏంటి ఏదో పెద్ద మోసం చేసినట్టు మాట్లాడతారు? మర్యాద కుక్కలా ఒక మూలన పడి ఉండండి, ఇంత పిండం పడేస్తాం.
చస్తే సంవత్సరానికి ఒకసారి పిండం పెట్టాలి. బతుకున్నారు కాబట్టి రోజుకు 2 సార్లు పిండం పడేస్తాం. ఎందుకంటే మమ్మల్ని కని చచ్చారుగా.
మిమ్మల్ని
మాటలతో చెప్తే ఏమర్థం అవుతుంది?
అవతలకి.
కొడుకులనే గొప్పగా చూశావు, కూతురునే చులకన చేశావు. నిన్న.
అత్యంతరంగా కొడుకులు వెళ్ళగొడితే అనాథల్లా చెట్టు కింద ఉన్నాం. ఏమిటండి మన బతుకులు ఇలా అయ్యాయి?
మనవి బతుకులా? ఇంత దారుణం జరిగిన తర్వాత ఇంకా మనం బతికే ఉన్నాం అనుకుంటున్నావా?
ఆటో ఆపు. అమ్మా, నాన్న, మీరిక్కడ ఏం జరిగింది? మీ అన్నయ్యలు మమ్మల్ని వెళ్ళగొట్టారమ్మా.
మరి నేను గుర్తుకు రాలేదా అమ్మా? ఈ కూతురింటికి రావాలనిపించలేదా నాన్న?
ఇంకా మమ్మల్ని క్షమిస్తున్నావా తల్లి? వద్దమ్మా వద్దు.
ఏ మాటలు నాన్న ఇవి?
నేను మీకు చేసిన అన్యాయానికి
కూతురు నన్నేగా రానంటున్నారు, ఇదే కొడుకైతే ఇలా అనగలరు?
వద్దమ్మా, ఆ పదమే ఉచ్చరించకమ్మా, నేను భరించలేను.
అయితే పదండి నాన్న, కూతురుగానే మిమ్మల్ని నా ఇంటికి తీసుకెళ్తాను, నా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాను, కానీ పెంచిన మీ ఇద్దరి రుణాన్ని తీర్చుకుంటాను. ఇక నుంచి నేను మీ కన్న కూతుర్ని కాదు, కన్న తల్లిని. మీరే నా బిడ్డలు.
ఆసరగా కూతురు నిల్చెనే, ఆపదలే తాను తీర్చనే, అమ్మగా ఆకలి తీర్చిందా, కమ్మని లోగిలి చేసిందా.
బ్యాంక్ వారు అప్పు చెప్పిన శవం ఇదేనా?
అవును సార్.
కత్తి ఎందుకో డొక్క నుంచి కుట్లు వేసి పోస్ట్ మార్టం అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేద్దాం.
సార్, ఈ శవం ఊపిరి పీలుస్తుంది, ఇతను బతికే ఉన్నట్టున్నాడు సార్.
షటప్! నా కెరీర్లో బతికిన వాళ్ళని బతకలేదు, చచ్చిన ఈ శవాన్ని బతికిస్తానా? నన్ను డిస్టర్బ్ చేయకుండా బయటకాడు. Get out!
నేను బతికే ఉన్నాను సార్.
నిజంగా?
నిజం సార్. బ్యాంకు వాళ్ళు అప్పెగ్గొట్టడం కోసం శవంలా నటిస్తున్నాను సార్.
అదే సంగతి ముందుగానే చెప్పు, లేకపోతే టెన్షన్ ఆపుకోవాలి. నిజంగా చెప్పేసేవాడిని.
మీరు ఆ టెన్షన్ ఆపి అటువైపు చూడండి సార్, నాలాంటి వాడే అక్కడ ఇంకొకడు ఉన్నాడు. ఏమైంది సార్, అతను చూసి అలా ఉడికిపోతున్నారు?
వాడు మనిషి కదే బాబు, సొసైటీ పారిపోతుంది శవం.
ఓ my death, అతను శవమా? అయ్యో బాబు!
చూసావన్నాయి మౌనికి ఎంత పొగరు? నాన్న మనకిచ్చిన ఆస్తులు వాళ్ళకే సమాన భాగం ఉందని కోర్టు నుంచి పంపించింది.
ఆడదానికి ఆస్తిలో భాగమని అడిగే హక్కు ఎక్కడిది?
హక్కు ఎక్కడిదని కొంపలో కాదు అరిచేది. గట్టి ప్లేడని పెట్టి రేపు కోర్టులో
వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
నేనున్నాను your honour. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం మూలంగానే సమాజం హీనంగా చూస్తోందని ప్రభుత్వం ఎన్నో చట్టాలు చేసింది your honour. 1937వ సంవత్సరం వరకు ఉమ్మడి కుటుంబంలోని ఆస్తిపై స్త్రీలకు ఎటువంటి హక్కు లేదు. కానీ Hindu women's right to properties act of 1937 ప్రకారం పూర్వీకుల ఆస్తిపై మగవారితో పాటు ఆడవాళ్లకు కూడా ఆస్తిపై హక్కు వచ్చింది. కానీ ఆ హక్కు ఆస్తిని అనుభవించడానికే తప్ప అమ్మటానికి కానీ ఇతరత్రా ఉపయోగించుకోవడానికి కానీ వీల్లేదు. హిందూ సక్సెషన్ యాక్ట్ 1956ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొన్ని సవరణలు చేశారు. 1988వ సంవత్సరంలో యాక్ట్ 13 ప్రకారం మరికొన్ని సవరణలు చేశారు. అందువల్లే స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమానమైన హక్కు, సమిష్టి కుటుంబ ఆస్తిలో భాగవడికే హక్కు వచ్చింది. నా క్లయింట్ ఆ హక్కుతోనే కోర్టుకు వచ్చింది your honour. ఇలా కోర్టుకెక్కే ధైర్యం లేక మగవాళ్ల దౌర్జన్యానికి బలైపోతున్న ఆడవాళ్లకు దారి చూపించడానికి ఈ కేసు చక్కని ఉదాహరణ.
అయితే your honour, నా క్లయింట్ నాన్నగారి ఆస్తిని వాళ్ళ అన్నలు పంచుకొని నా క్లయింట్కు అన్యాయం చేశారు. కనుక your honour, చట్ట ప్రకారం నా క్లయింట్కు రావాల్సిన ఆస్తిలోని సమాన వాటా ఇప్పించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మీ వాదంతో మేము అంగీకరించాం. మీ క్లయింట్ అన్నలు స్వాధీనం చేసుకున్న ఆస్తిని
Your honour, ఈ కేసులో ప్రతివాదులైన రాజాకుమారులు నాకు వకాల్తా ఇచ్చారు. నా వాదన కూడా తమరు వినాలి.
ఆస్తిని పంచడంలో మీకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా?
ఉంది your honour. నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు ప్రముఖ పారిశ్రామికవేత్త చలపతిరావు గారి దగ్గర 3 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. అది వడ్డీతో కలిపి 4 లక్షల రూపాయలైంది. దానికి సంబంధించిన నోటు తమకు సమర్పించడం జరిగింది your honour. ఆస్తి హక్కే కాదు, అప్పుల్ని పంచుకోవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. రామచంద్రయ్య గారి ఆస్తి విలువ మొత్తం 4 లక్షల రూపాయలు. దాని ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులకు సమానంగా పంచితే తలకొక లక్ష వస్తుంది. అదే అప్పును పంచితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్ష తీర్చవలసి ఉంటుంది. ఆ అప్పును నా క్లయింట్స్ ఆల్రెడీ తీర్చేశారు గనుక ఇక మాలతి మౌనికలకు ఆస్తి పంచవలసిన అవసరం లేదు అని కోర్టు వారు గమనించవలసిందిగా వేడుకుంటున్నాను.
నాన్న, నన్ను నిజం చెప్పనివ్వకుండా తల వంచుకునేలా చేశావు. వాళ్ళు లేని అప్పులు సృష్టించారు. నువ్వు బ్రతికే ఉన్నావని కోర్టులో ఒక్క మాట చెప్పుంటే వాళ్ళ బ్రతుకుల్లో బాంబు పడేది. బ్రతికున్న నిన్ను చంపి పిఎఫ్ చేసిన నేరానికి జైలు కూడా తినేవాళ్ళు. కోర్టులో నిజం చెప్పవద్దని నువ్వు అడ్డుపడ్డావు. మా స్వేచ్ఛని, మా ఆనందాన్ని, మా బ్రతుకుల్లో కొడుకుల కోసం తాకట్టు పెడితే గాని నీకు తృప్తిగా ఉండదు.
చిచి, మీ అమ్మ నిన్ను కనకుండా ఉండుంటే మేమంతా హాయిగా ఉండేవాళ్ళం. నాకే ఎంచక్కా పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకుని పిల్లల్ని కంటాను, కానీ అది మీకే చెడ్డ పేరు.
ఏరా గవర్నమెంట్ డాక్టరు, అర్ధరాత్రి పూట మార్నింగ్ వాకే విట్రా నీ పిండాకుడు.
అబ్బాయి ఏముందండి, పొట్ట దగ్గర దగ్గర పిల్లలు అన్నారు, పొట్ట దగ్గర కొంచెం వాకింగ్ మొదలెట్ట.
ఏమిటి నీకు ఇప్పుడు పిల్ల కావాలి అంతే కదా? నేను చూస్తాను. అమ్మాయి నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా?
అబ్బాయి రంగు దేముందండి, మేకప్ చేస్తే పోలే.
ఓకే, కట్నం ఎంతైతే బెటరు? 5 లక్షలా 10 లక్షలా?
ఓ 10 లక్షలు అడ్జస్ట్ అవుతా.
ఓహో, ఇప్పుడు అడ్వాన్స్ గా ఎంత ఇస్తావు, పెళ్ళప్పుడు ఎంత ఇస్తావు?
ఏంటి కట్నం నేను వాళ్ళ?
మరి 10 టన్నుల బరువు ఉంటావు. నిన్ను హనీమూన్ తీసుకెళ్ళడానికి లారీకి రోజుకు 10,000 అవుతుంది, నెలకు లారీ ఫెయిల్ అవుతుంది. నీతో సంసార భారాన్ని మోయడానికి సంవత్సరానికి 10 లక్షల కూలీనే అవుతుంది. నీకు ఎదురు కట్నం కూడా ఇవ్వాలా?
సరే సరే, ఇంతకు ఎవరమ్మాయి?
మొన్న శ్మశానం నుంచి లేచిపోయాడే ఆయన కూతురు.
ఓహో, ఆయన కూతురా? మరి ఇప్పుడు ఎక్కడుంది?
ఏవో అన్ని చోట్ల గుంటలు తీస్తే గాని ఆ అమ్మాయి ఎక్కడుందో బయటపడదు.
అంటే ఆ అమ్మాయి కూడా శవమేనా?
మరి నిన్ను బతుకున్న వాళ్ళు ఎవరు చేసుకుంటారా? ఆ షేపు చూడు, పలావు డేగిసా మీద పనసకాయ పెట్టినట్టు. చెయ్యి.
నమస్కారం అండి.
ఇదిగో పరాయి మనుషుల అండీలు నమస్కారాలు ఏమిటి?
ఏదో మర్యాద. అమ్మగారు లేరా?
లేదు, మౌనికతో కలిసి గుడికి వెళ్ళింది.
ఓహో
అన్నట్టు చంద్రం, నువ్విచ్చిన రుక్మిణీ కళ్యాణ పుస్తకం చిరిగిపోయింది తెలుసా?
అలాగా, కొత్త తీసుకొస్తాను, బాధపడకండి. నాన్నగారు లేరా?
లేరు. ఏ, ఎందుకని?
ఏం లేదు, నిన్నొక సన్యాసి కనపడి పెళ్లి కావడానికి ఒక మంత్రం చెప్పాడు.
అదేంటో నాకు చెప్పవా?
అది రహస్యంగా గదిలోనే చెప్పాలి.
నిజంగానా? అయితే పూజ గదిలో చెప్పు రా.
అలాగే పద.
ఏం తిన్నావే వాంతి చేసుకుంటున్నావు? అబ్బే ఏం లేదమ్మా, రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివానుగా. చదివితే వాంతులవుతాయా? మరి కడుపు వస్తే వాంతులవుతాయని చంద్రం చెప్పాడుగా.
కడుపా?
అవును, నాన్నగారు మాట తప్పారు, నేను నెల తప్పాను.
ఎవరక్క? ఎవరు చేశారు పని?
ఇంకెవరు, చంద్రం నేను రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివాంగా. ఆ తర్వాత అతను నన్ను దగ్గరికి తీసుకుని ఏమేమో చేశాడు. అంతే, కడుపోయిందేమో వాంతులొస్తున్నాయి.
వసనే దుంపదేగా, ఎంత పని చేశావే?
నమస్కారం. అంతా బాగున్నారా?
లేదు, ఇప్పుడే చచ్చిపోయాం.
పాపం ఏదో బాధలో ఉన్నట్టున్నారు.
మాలతి నెల తప్పింది.
ఛా, నిజంగానా? పెళ్లి కాని ఆడపిల్ల కడుపు చేసిన ఆ నీచుడెవరు?
నీకు తెలీదా?
తెలిస్తే వాడిని బతకనిస్తానా?
మాలతిని గర్భవతి చేసింది నువ్వు కదా.
అదే అడుగుతున్నాను, ఆ పని చేసింది నేనేనా ఇంకెవడైనా ఉన్నాడా?
ఎంత ధైర్యం నీకు! ఆ అమాయకురాల జీవితాన్ని నాశనం చేసింది చాలక తెలివిగా మాట్లాడుతున్నావా? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
మౌనిక, ఆవేశపడకమ్మా, ఆవేశపడకు.
నాన్న, ఇటువంటి వాడిని బ్రతకనివ్వకూడదు, వీడిని చంపేస్తాను.
మౌనిక,
చూడండి, ఇప్పుడు కావాల్సిందే ఆలోచన కానీ ఆవేశం కాదమ్మా. మొదట ఆ అమ్మాయికి ఎంత ఖర్చైనా కడుపు తీయించండి. లేకపోతే నా కాళ్ళు కడికి పెళ్లి చేసి 2 లక్షలు కడుపు చేసినందుకు కానుగ్గా ఇవ్వండి. మీ వల్ల కాకపోతే నన్ను చంపేసి కడుపులో ఉన్న ఆ బిడ్డకి తండ్రి లేని వాణ్ణి చేయండి. ఆ తరువాత తలమాసిన మీ అక్కకి తెల్లచీర కట్టి కలకాలం కళ్ళలో పెట్టి చూసుకోండి. ఏ పని చేసినా తెలివి తెలివిగా చేయండి అమ్మా. మరి వస్తాను మామయ్య గారు, వస్తాను అత్తయ్య గారు.
మౌనిక, చంద్రాన్ని నువ్వు నిజంగానే చంపేస్తావా? మరైతే అప్పుడు తాళి తెంచేయడానికి అతను నా మెళ్ళ తాళి కట్టలేదుగా. పోన్లే, చంద్ర చెప్పినట్టు నిజంగా తెల్ల చీరైనా కట్టుకుంటాను.
పోనీ గాజులు బొట్టు తీసేస్తానే, కానీ కడుపు మాత్రం తీయించొద్దు. ఎందుకంటే మొగుడు పోయినా బిడ్డను చూసుకుంటూ చచ్చిపోయేదాకా నీ ఇంట్లో పని మనిషిగానే బ్రతుకుతానే. అమ్మైనా నాన్నైనా నువ్వే అనుకుని నీతో పాటు వచ్చాను. నా బిడ్డను కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు కదా. మరప్పుడు నాకు పెళ్ళెందుకు, మొగుడెందుకు?
నువ్వేం బాధపడకక్క, ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నీకు మాత్రం అన్యాయం జరగనివ్వను. ఆ చంద్రంతోనే నీ పెళ్లి నేను చేస్తాను.
మౌనిక,
మౌనిక, నీకు కావాల్సింది 2 లక్షలే కదా, నేను ఇస్తాను, సరేనా?
నువ్వా?
ఏ, నేను ఇవ్వకూడదా?
వద్దు, ఇప్పటికే నువ్వు నాకు చాలా సహాయం చేశావు.
నీకు సాయం చేసి నేను దివాళా తీశాను.
అది కాదు, నువ్వు ఇలా సహాయం చేస్తుంటే 10 మంది ఏమంటారు?
ఏమంటారు? అన్నీ నువ్వే అనుకుంటున్నావు, అన్నీ నువ్వే అంటావు. మంచి పని చేస్తే చెడుగా వాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోసం కాదు, మన కోసం మనం బ్రతకాలి.
నిన్ను బాధ పెట్టాలని కాదు శ్రీకాంత్, మనం మనంగా గుర్తింపు పొందాలని. నిన్ను బాధ పెట్టుంటే I'm sorry.
ఇక నీకు సారీ చెప్పే అవసరం ఉండదు.
ఎందుకని?
నేను బిజినెస్ పని మీద అమెరికా వెళుతున్నాను, 6 నెలల వరకు తిరిగి రాను.
అన్ని రోజులే?
ఏ, నా డబ్బు అవసరం లేనప్పుడు ఎన్ని రోజులుంటే నీకే?
అది కాదు, అక్కడ అమెరికా పిల్ల నిన్ను లాగేసుకుంటే?
ఆహా, ఎప్పటి నుంచి నీకు జబ్బు?
నేను నీ దాన్నయ్యాక నీ జబ్బు నాకు రాదా?
అచ్చా, is it? అప్పుడియా? అవునా?
అరే బ్రదర్, నాన్నని మౌనికని మోసం చేసినట్టు నన్ను మోసం చేయవు కదా?
చచ్చినా చేయను, మనం తాగిన మందు మీదట్టు. కానీ నాకు చిన్న డౌట్.
ఏంటి బ్రదర్?
ఆ శ్రీకాంత్ గారు అమెరికా నుంచి రాగానే మౌనిక మనల్ని కొట్టిస్తుందేమా?
షడప్, దాని మెడ ఈ టైప్లో.
మాతృదేవో భవ మాయ మాట, పితృదేవో భవ పిచ్చి మాట, నవమాసాలు నవ్వులాట, భవబంధాలు పాత మాట.
ఎక్కడికి?
అమ్మా.
అమ్మ లేదు, బొమ్మ లేదు. ఇప్పుడు వెళ్తే దహనం ఖర్చులు, దినం ఖర్చులు అన్ని మన మీదే పడతాయి.
మీ అమ్మ చావు మీరు చూడలేదు. పదండి పదండి పదండి.
పదండి.
సీత, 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 మాట్లాడు సీత, సీత, అమ్మా, మీ అమ్మ మనందరినీ శాశ్వతంగా వదిలిపెట్టి వెళ్ళిపోయిందమ్మా. దీర్ఘ సుమంగళిగా వెళ్ళిపోయిందమ్మా, శాశ్వతంగా వెళ్ళిపోయిందమ్మా. సీత, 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 నాకింత విషం ఇచ్చి నన్ను చంపేయి తల్లి.
నాన్న,
వాళ్ళు నన్ను మళ్ళీ మోసం చేశారమ్మా.
కొడుకులు మళ్ళీ మళ్ళీ మోసం చేయడం, తండ్రులు మళ్ళీ మళ్ళీ మోసపోవడం ఇప్పటి వరకు నడుస్తున్న చరిత్రే కదా నాన్న. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు నాన్న.
ఆ చరిత్ర నీలాంటి కూతురు చేతుల్లో సమస్య పోవాలమ్మా, నగ్నమైపోవాలి.
నాన్న.